నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు, శ్రీలక్ష్మి అనే వాళ్ళు వేరే వాళ్ళ పత్రికల్ని తమ పత్రికలని చెప్పుకుంటూ జిరాక్సులు తీయించిన పత్రికలు, ఫోర్జరీ చేసిన రిలీజింగ్ ఆర్డర్లు, మరి దొంగ బిల్లులు, చివరికి ఫేక్ లీగల్ నోటీసులు కూడా పంపుతూ మరి చేస్తున్న దందాల్లో కొన్నింటిని మనం చూసాం. అలాగే ఆలయ దర్శిని అనే ఒక ఫేక్ పత్రిక పేరిట లక్ష్మణరావు జిరాక్స్ తీయించిన పత్రికలు, ఫోర్జరీ చేసిన రిలీజింగ్ ఆర్డర్లు, దొంగ బిల్లులు, ఆర్టీ యాక్ట్ దరఖాస్తులు పంపుతూ చేస్తున్న దందాల్లో కొన్నింటిని చూసాం. మరి ఆ దోపిడీ పరంపరలో భాగంగా అహోబిలం దేవస్థానంలో ఆలయ దర్శిని అనే ఫేక్ పత్రిక పేరిట డబ్బు దోపిడీ కోసం లక్ష్మణరావు చేసిన దందాను ఈ వీడియోలో చూద్దాం. అహోబిలం దేవస్థానానికి ఆలయ దర్శిని పత్రిక పేరు మీద ఇరవై ఐదు వేల రూపాయలకి లక్ష్మణరావు ఒక దొంగ బిల్లు పంపించాడు. అడ్వర్టైజ్మెంట్ ప్రచురించిన ఆలయ దర్శిని పత్రిక పేజీ అంటూ లక్ష్మణరావు ఒక జిరాక్స్ పేజీని పంపించాడు. అక్కడ మూడేళ్ల కిందట పనిచేసిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సంతకాన్ని ఫోర్జరీ చేసి లక్ష్మణరావు ఒక రిలీజింగ్ ఆర్డర్ తయారు చేసి పంపించాడు. మరి ఆలయ దర్శిని బిల్లు చెల్లించాలంటూ అహోబిలం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పై ఫోన్లు, ఇతర మార్గాల ద్వారా లక్ష్మణరావు బెదిరింపులు మొదలుపెట్టాడు. లక్ష్మణరావు పెట్టిన ఆర్డర్ మీద పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సంతకం ఉంది. ఆయన మూడేళ్ల కిందట ఇక్కడ పనిచేశాడు. ఆయన ప్రస్తుతం వేరే దేవస్థానానికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. ప్రస్తుత ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు మరి ఈ బిల్లు గురించి మరి గతంలో పనిచేసిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని వివరాలు కోరారు. తాను అహోబిలంలో పనిచేసినప్పుడు ఆలయ దర్శన పత్రికకి ఎలాంటి రిలీజింగ్ ఆర్డర్ ఇవ్వలేదు, ఆ లక్ష్మణరావుది దొంగ బిల్లు అని చెప్పి పాత ఈవో సమాధానం ఇచ్చారు. పాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక అడ్వకేట్ ద్వారా లక్ష్మణరావుకి ఇచ్చిన లీగల్ నోటీసులో అహోబిలంలో మీరు పెట్టింది దొంగ బిల్లు అని చెప్పి రాశారు. అడ్వర్టైజ్మెంట్ ప్రచురణకి గత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అనుమతి లేక ఇచ్చారన్నది అవాస్తవం అని చెప్పి మరి రాశారు ఆ లీగల్ నోటీసులో. ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గతంలో అహోబిలంలో పనిచేసినప్పుడు ఇచ్చినట్లుగా క్రియేట్ చేసుకుని ఇరవై ఐదు వేల రూపాయల బిల్లుని అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని డిమాండ్ చేశారు. ఇలా పెద్ద మొత్తాన్ని డిమాండ్ చేయడం మీకు అలవాటుగా మారింది అని చెప్పి ఆ లీగల్ నోటీసులో రాశారు. కోర్టు పరిధిలో మీ మీద సివిల్ క్రిమినల్ చర్యలకి దిగడం జరుగుతుంది అని చెప్పి ఆ లీగల్ నోటీసులో రాశారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లీగల్ అప్రోచ్ తో లక్ష్మణరావు తోక ముడిచాడు. అహోబిలం దేవస్థానం నుంచి ఈ దొంగ బిల్లు వసూలుకి లక్ష్మణరావు మరోసారి అయితే కనుక ప్రయత్నించలేదు. ఆ మూడు సంవత్సరాల తర్వాత లక్ష్మణరావు మీద ఏమైనా ఫిర్యాదులు ఉన్నాయా అని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్లు అడిగిన సమాచారానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సమాధానంగా లేఖ రాశారు. తాను అహోబిలంలో పనిచేసినప్పుడు తాను ఇచ్చినట్లు ఒక అడ్వర్టైజ్మెంట్ కి బిల్లు ఇవ్వాలని అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని అడిగాడు అని చెప్పి ఆ లేఖలో రాశారు.
అయితే లక్ష్మణరావుకి తాను ఆ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వలేదని లేఖ రాయడం ఆ రోజు జరిగింది అని చెప్పేసి మరి అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్కి రాసినటువంటి లేఖలో మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రాశారు. బిల్లు వసూలుకి లక్ష్మణరావు ఇబ్బందులు పెడుతున్నందున చివరికి విసిగిపోయి లీగల్ ప్రొసీడింగ్స్ ప్రారంభించాం అని చెప్పి ఆ లేఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రాశారు. అహోబిలం దేవస్థానంలో దొంగ బిల్లు వసూలు కాకపోవడానికి కారణమైన ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ను కించపరుస్తూ లక్ష్మణరావు ఆలయ దర్శన పత్రికలో రాతలు రాశాడు. అహోబిలం దేవస్థానం గురించి అక్రమాలు, అవినీతి అంటూ పిట్టకథలు, కట్టుకథలు రాస్తూ కొన్నాళ్ల పాటు ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని ఇబ్బంది పెట్టాలని శతవిధాల ప్రయత్నించి తోకముడిచాడు లక్ష్మణరావు. సరా మామూలుగానే యూట్యూబ్లో కూడా పిచ్చివాగుడు వాగాడు లక్ష్మణరావు.
గతంలో రాసిన మా కథనం కనుక మనం ఒకసారి చూసినట్టయితే it's very cut clear. ఇది మేము ఆ, ఆలయ దర్శిని పత్రికలో మార్చి రెండు వేల పద్నాలుగులో రాసినటువంటి కథనానికి సంబంధించిన కటింగ్. ఈ కథనానికి సంబంధించిన వివరాలు ఏమైనా కావాలంటే, ఎవరైనా కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము వారి వాట్సాప్ ద్వారా అందజేయగలం. అహోబిల దేవస్థానంలో పరంపరాగత దురాగతాలు, నలభై తొమ్మిదేళ్లుగా ఈవో రామానుజన్ కుటుంబ పాలన, పాలన హస్తగతం, పరిపాలన అస్తవ్యస్తం, నిగమాగమ శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించే ఒకే కుటుంబానికి చెందిన పదహారు మంది అర్చక పాచక పరిచారకులు, ఉత్తర్వులు లేకుండా ఉద్యోగాలు, అక్విడెన్స్ రిజిస్టర్లో మార్పులు, చనిపోయిన ఉద్యోగికి ట్రాన్స్ఫర్లు, జీతాలు, త్రిబుల్ జీవోకు విరుద్ధంగా హుండీ సూపర్వైజర్ మన్యందార్ పోస్టులు, సిబ్బందిపై క్రిమినల్ రికార్డులు, అరాచకాలపై కరపత్రాల వెల్లువ, భూముల కబ్జాలపై ఈవో ఉదాసీనత, లోకాయుక్త సీరియస్ అంటూ మేము ఆర్టికల్ కూడా ప్రచురించడం జరుగుతుంది. అహో మసకబారుతున్న అహోబిలం ప్రతిష్ట, రికార్డులు లేవు, పాత ఈవో నరసన్న నరసయ్య ఇవ్వలేదంటున్న రామానుజన్, గోల్డ్ సిల్వర్ రికార్డు తప్ప అన్ని ఇచ్చేశానంటున్న నరసయ్య, సమాచార హక్కు చట్టంతో మొత్తం నిజాలు బట్టబయలని చెప్పి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలోనే అహోబిల దేవస్థానంలో ఈవోలుగా ఉంటున్నటువంటి ఈ వ్యక్తులు చేసినటువంటి అస్తవ్యస్త పరిపాలన మీద విస్తృతమైనటువంటి కథనాలు మనం గతంలో ప్రచారం చేయడం జరిగింది.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.